వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ మిధున్ రెడ్డి గారిని మద్యం స్కామ్ అని చెప్పి మరి అక్రమ అరెస్ట్ చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యంలో కాస్త తగ్గించి, మద్యం పాలసీలో మార్పులను తీసుకొచ్చి మళ్ళీ మద్యాన్ని తగ్గించి ఎన్నో కుటుంబాలు బాగుపడే విధంగా సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో మద్యం అంతా ఏరులై పారుతుంది, అవినీతి కూడా విచ్చలవిడిగా జరుగుతుంది. మరి ఆయన ప్రభుత్వం పాలనలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అవినీతి, ఇలా మద్యం ఏరులై పారుతున్న ఈ టైంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో లిక్కర్ స్కామ్ జరిగిందంటూ 3 సార్లు ఎంపీగా చేసిన ఈ మిధున్ రెడ్డి గారిని అక్రమ అరెస్ట్ చేయడం, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడం చాలా తీవ్రంగా పరిణామంగా ఖండిస్తున్నాం మేమంతా. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు ఆ రోజు ఉన్న లిక్కర్ దాని విషయంలో ఒక నిందితుడిగా ఆయన ఆల్రెడీ ఉన్నారు, దాంట్లో బెయిల్పై ఉన్నారు. ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవడం, దాన్ని ఆయన నిర్దోషిని నిరూపించుకోవడం మానేసి ఈరోజు రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన అన్నది అసలు వారికి ఆలోచనలోనే లేదు. ప్రజా కంటకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ అక్రమ అరెస్టులు చేస్తూ వారు ఏదైతే వాగ్దానాలు చేశారో సూపర్ 6 అని వాటిని అమలు చేయలేకపోయారు. ప్రజలంతా కూడా దాన్ని ప్రశ్నించకుండా ప్రజల పక్షాన పోరాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నోరులు నొక్కడానికి వీరు ఇలాంటి అక్రమ అరెస్టుల్ని, ప్రజల యొక్క ఆలోచనలు తప్పుదారి పట్టించడానికి ఆలోచనలు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి ఇలాంటి నీచమైన సంస్కృతిని రాజకీయాల్లో తీసుకొచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వంది. ఈ రోజు మాకు చట్టాలపై నమ్మకం ఉంది, ఏ విధమైన ఆధారాలు లేవు, తప్పుడు వాంగ్మూలాలతో అరెస్టులు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకున్నా, ఆ మీటింగ్కి వెళ్ళినా ఆధారాలు లేకుండా అరెస్టులు చేయడం, విచారణ పేరుతో ఇబ్బంది పెట్టడం, అంటే మీటింగ్కి వెళ్ళడానికి కూడా సామాన్య వ్యక్తి భయపడే పరిస్థితిని తీసుకొచ్చి రాక్షస పాలన చేస్తున్నారు. మద్యం విషయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మద్యాన్ని అంచెలంచెలుగా తగ్గిద్దాము, ప్రజల జీవితాల్లో మార్పును తీసుకొద్దామని చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఆధారాలు లేకుండా లిక్కర్ స్కామ్ అని చెప్పి మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. మిధున్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, మా కుటుంబంలో 10 మంది ఉన్నాం, మీరు అరెస్ట్ చేసినా చంపినా కూడా ఎవరూ భయపడం, మేము ప్రజల కోసం మా కుటుంబంలో నేను పోతే ఇంకొకళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తామని చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఆల్రెడీ అతను నిందితుడిగా ఉన్నాడని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. మరి వారి తప్పుల్ని కవర్ చేసుకుని లేదా వారి నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేని ప్రతి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్న నాయకుడిని, కార్యకర్తని కూడా ఇలాంటి తప్పుడు వాంగ్మూలాలతో, తప్పుడు కేసులతో అరెస్ట్ చేస్తున్నారు. ఇవేవి కూడా చట్టం ముందు నిలబడవు. గతంలో కూడా మిధున్ రెడ్డి గారిని ఒకసారి ఇలా అరెస్ట్ చేయడం జరిగింది. అవి కూడా తప్పుడు వాంగ్మూలాలతో అరెస్ట్ చేశారని చెప్పి ఆయన నిర్దోషిగా బయటికి రావడం జరిగింది. ఈ రోజు మాకందరికీ చట్టం మీద నమ్మకం ఉంది. చట్టం విషయంలో ఖచ్చితంగా ఈ కేసులు నిలబడవు. ఇవన్నీ గమనిస్తున్న ప్రజలు మీరు చేస్తున్న మార్పులు, ఈ అవినీతి, ఈ మధ్య ఏర్లై పారి అత్యాచారాలు, అరాచకాలు, హత్యలు, రాష్ట్రంలో క్రైమ్ రేట్ ఎంత పెరిగింది అన్నది కూడా మీరు గమనించుకోకుండా, దానిపై చర్చ జరపకుండా ఓన్లీ రెడ్ బుక్ పరిపాలన. మీరు కొన్ని నోట్ చేసుకున్నారు, ముందే చెప్పారు లోకేష్ గారు, నా రెడ్ బుక్ లో ఉన్న లిస్ట్లో పేర్లందరినీ మేము అధికారంలోకి వచ్చాక వారు ఎంత చూస్తామని చెప్పారు. కక్షపూరిత పరిపాలన, కక్షపూరిత అరెస్టులు తప్పించి వారికి ఒక్క ప్రజా సంక్షేమం ఆలోచనే లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. చట్టం మా వైపు ఉంటుంది, తీర్పు ఖచ్చితంగా న్యాయాన్ని మేము నమ్ముతాము. మిధున్ రెడ్డి గారు నిర్దోషిగా బయటకు వస్తారు. ఇట్లాంటి పరిణామాల్ని ఎప్పటికైనా మీరు మారుకోవాలి. మీ ఆలోచనలు మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం.